ప్రజలారా, అదేవిధంగా వ్యూవర్స్, మనము ప్రజలారా నమస్కారాలు అనేటువంటి వ్యక్తి సీమరాజా గారు రాయలసీమకు చెందిన వ్యక్తి, పూర్తిగా అంతర్జాతీయ కార్యదర్శి వైఎస్ఆర్సీపీ అంటూ వ్యంగ్యంగా అన్నీ ఒక్కొక్కరిని గురించి చెప్తా ఉంటాడు. ఆయనతో పాటు మనం ఏం చెప్తున్నామంటే ఆయన చెప్పేటువంటివి అన్నీ కూడా వాస్తవాలని మనం భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రెస్ మీట్లో చెప్పిన అంశాల గురించి మనం చెప్పబోతున్నాం. ప్రజాస్వామ్యంలో ఏ ప్రెస్ మీట్ పెట్టినా అందరినీ welcome చెప్పాలి. వాళ్ళు ఏం రాస్తారో ఏమి రాయరో అనేది వదిలేయాలి. రాసినా రాయకపోయినా మనం పెద్దగా పట్టించుకోవద్దు. అది ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. రెండు వేల ఇరవైలో ఏదైతే జగన్ టెండర్లు పిలిచారో, సెకి, ఇది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి సంస్థ. ఇదేంటి అనేది మనం తర్వాత సపరేట్ వీడియో చేద్దాం. ఆయన చూసి చదువుకుంటూ చెప్పిన అంశాలను ఒక్కొక్కటి విశ్లేషణ చేద్దాం. నూట ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు గుజరాత్, రాజస్థాన్లో ఒప్పందాలు వాళ్ళు ఇస్తున్నారు. మనము ఎందుకు రెండు వందల రెండు రూపాయల నలభై తొమ్మిదిగా అగ్రిమెంట్ చేసుకున్నాము అనే అంశాన్ని మీద ఆయన మాట్లాడుతూ, అక్కడ అది ఎడారి ప్రాంతం, అదేవిధంగా అక్కడే తయారవుతుంది కాబట్టి తక్కువకు వాళ్ళకు దొరుకుతుంది అంటూ. నేను సూటిగా అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని, అదాని అనేటువంటి వ్యక్తి తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ, ఆంధ్రప్రదేశ్ గురించి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఐదు ప్రాజెక్టులు కరెంటు ఉత్పత్తి చేయడానికి జాయింట్ వెంచర్లో మీరు చేశారా లేదా ముందు చెప్పాలి. ఎక్కడైతే ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే జమ్మలమడుగులో పెట్టిన దాని మీద ఆదినారాయణ రెడ్డి గారు ఏ విధంగా చేశాడు, ఇవన్నీ రాజకీయాలు పక్కన పెడదాం. ముఖ్యంగా విధ్వంసం ఏంటంటే నువ్వు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నావా లేదా చెప్పాలి, లేదా తీసుకోలేదంటే తీసుకోలేదు, తీసుకున్నా అంటే తీసుకున్నా అని చెప్పాలి. కానీ ప్రజలకు అదేం చెప్పవు. నువ్వు రెండు వేల ఇరవైలో చెప్తా అన్నావు కదా, ఏదైతే వాళ్ళకు ఆ టెండర్లు ఇచ్చానని చెప్పి, ఆ టెండర్లను నీవు అసెంబ్లీలో ప్రవేశపెట్టావా లేదా క్యాబినెట్లో నువ్వు దీని గురించి మాట్లాడావా? బెదిరించి సంతకం పెట్టమన్నావు కరెంటు మంత్రిని, ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. దాదాపుగా అక్కడి నుంచే క్రాస్ మొదలైంది. ఎవరి పనులు వాళ్ళు చేయాలా? ముఖ్యమంత్రి అంటే నువ్వు కూడా ఒక మంత్రివే, కానీ నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పి మంత్రులను అందరినీ కూడా నీ చేతిలో పెట్టుకొని సంతకాలు పెట్టించి ఇట్లాంటివన్నీ స్కాములు చేయడం జరిగింది. ఈ స్కామ్లో భాగంగా ఇక్కడ ముఖ్యంగా నువ్వు అడిగినటువంటిది ఎల్లో మీడియా ఇంకా రకరకాల వ్యక్తులు అపోజిషన్ గురించి మాట్లాడుతున్నావు. ఎల్లో మీడియా ఆంధ్రజ్యోతిని, ఈనాడు అని, అది టీవీ ఫైవ్ అని చెప్తున్నావు. ఓకే, నీ దృష్టిలో ఎల్లో మీడియా కావచ్చు, ప్రజల పక్షాన మేము పనిచేస్తున్నామని వాళ్ళు అనుకోవచ్చు. కానీ ప్రజా సమస్యలను ఫోకస్ చేసేటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో తమ యొక్క ఎక్స్ప్రెషన్ను వాక్ వాక్ స్వాతంత్రం నువ్వు హరించడం నీ చేతి నువ్వు అది కరెక్ట్ కాదు. చిన్న చిన్న పిట్టి వర్క్స్లకు, పిట్టి కేసులకు నువ్వు జైల్లో పెట్టి హింసించి కొట్టడం అనేది కరెక్ట్ కాదు. ఒక పోస్ట్ పెడితే అది కూడా రాజ్యాంగం ప్రకారము నిన్ను తిడితే తప్ప మిగతా ఏం చేసినా అది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కిందకే వస్తుంది. అయినప్పటికీ నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేసింది వాస్తవం కాదా అని మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ఇది ముఖ్యంగా మనం చెప్పబోయేది ఏంటంటే, తెలిసి తెలియక చేసేటువంటి చంద్రబాబు నాయుడు అని ఇంకొకరని ఇంకొకరని చెప్తున్నావు. నువ్వు చూసి చదవడానికి ఇబ్బంది పడతా ఉన్నావు. ఏదో ఇంగ్లీష్లో ఏదో చెప్తున్నావు, తెలుగులో ఏదో చెప్తున్నావు. స్పష్టంగా చూడకుండా ఈ అంశం మీద నీవు మాట్లాడినట్లయితే ప్రజలు అప్రిషియేట్ చేస్తారు. నేను డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నీ దగ్గర ఉన్నటువంటి భారతీ సిమెంట్ కానీ, నీ దగ్గర వందల కంపెనీలు కానీ ఉన్నటువంటిది మినిమం వేజ్ ఇస్తున్నావా? నువ్వు ప్రభుత్వం దగ్గర నీ ఇష్టం వచ్చినట్లు వాలంటీర్లకు కానీ ఇంకా ఇష్టం వచ్చిన ప్రభుత్వ ధనాన్ని దారదత్తం చేసినావు. ఇది కరెక్ట్గా ట్రస్టీగా పనిచేయవలసిన నీవు నీవు నీవే ఓనర్ అయినట్టు, నీవే అన్యాయం అయినట్టు చేశావు. నీకు నీకు భయపడి మినిస్టర్లు చేశారా లేక ఆఫీసర్లు చేశారా అనేది పక్కన పెడితే వాళ్ళ యొక్క ధర్మాన్ని వాళ్ళు చేయలేదు. ప్రమోషన్ల కోసము, డబ్బుల కోసము రకరకాల వ్యక్తులు ఐఏఎస్, ఐపీఎస్ను నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టావు. ప్రజలనైతే కాల్చక తిన్నావు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరిని మాట్లాడేదానికి లేదు, నా విషయంలో మాట్లాడే అవకాశమే లేకుండా చేశావు. మాట్లాడితే జైలు పంపించావు. ఈ యొక్క అన్నీ కూడా నీవు నీవే రాజు, నీవే మంత్రి సినిమాలో కంటే అధ్వానంగా చేయడం జరిగింది. అప్పుడే ఈ యొక్క ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. అదేవిధంగా మీ గురువు గారైనటువంటి కేసీఆర్ గారు చేశాడు. కేసీఆర్కు నీకు పడకుండా మానకోటలో రాళ్లతో దాడి చేస్తే ప అక్కడి నుంచి పరారైపోయి తెలంగాణ నుంచి అమరావతికి పోయినావు. అమరావతికే పరి పరిమితి అయిన తర్వాత గురువుగారు గురువుగారు నాకు సహాయం చేయాలంటే గురువుగారి శత్రువు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నీ శత్రువు చంద్రబాబు నాయుడు గట్టి నీకు ఆర్థికంగా అన్ని రకాలుగా రాజకీయ సలహాలు సలహాలు ఇచ్చి నిన్ను గెలిపించి లబ్ధి పొందాలనుకున్నాడు కేసీఆర్ గారు. ఆ నీ లబ్ధిని ఏమో కానీ ఇద్దరు కూడా మట్టి కరుపుకొని ఓడిపోవడం జరిగింది. ఇప్పటికి కూడా మీకు ఎలాంటి జ్ఞానోదయం రాలేదు. మనం ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించే పాలన అనేది మీరు గుర్తుపెట్టుకోలేదు ఇద్దరు కూడా. ఇప్పుడేమో రేవంత్ రెడ్డి గారి మీదనేమో ఈయన ఏదో రకరకాలైనటువంటి దీక్ష దివిస్ అంటూ ఆయన చేస్తున్నాడు. మీ పోరాటం ఏంటో ప్రెస్ మీట్ పెట్టుకొని మీరిద్దరు లంచాలు తిన్నారు లేదా, పద్నాలుగు వందల కోట్లు ఉందని వాళ్ళే స్వయంగా ఒప్పుకున్నారు. పార్టీ ఫండ్ అది ఎందుకు వచ్చింది, మీది ఎంత ఉంది, తక్కువ ఉన్నప్పటికీ మీరు డైరెక్ట్గా అఫీషియల్ అన్అఫీషియల్లో తీసుకోవడం లంచాలు ఏంటి అనేది చెప్తే బాగుంటుందని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా మీరు పదిహేడు వందల యాభై కోట్లలో స్కామ్ జరిగిందని పత్రికల వాళ్ళు, అదేవిధంగా ప్రతిపక్షాలు, సమాజంలో పనిచేసే వాళ్ళు గొగ్గోలు పెడుతూ ఉంటే అదానీ దగ్గర నుంచి మీరు తీసుకున్నారా లేదా, అది కూడా మన ఇండియన్ కోర్టులు చెప్పలేదు. అమెరికా కోర్టులలో కంపెనీల దగ్గర ఆయన అప్పటి చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని రాశారు. ఇది డబ్బులు అనేటువంటిది కరప్షన్. అప్పుడు షేర్ మార్కెట్లో అదానీ షేర్లన్నీ కూడా డౌన్ కావడం జరిగింది. అది మీరు చేశారా లేదా, ఆ డేట్లలో మీతో మీట్ అయ్యాడా లేదా, మీట్ అయితే మీరు ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? అదాని గారు వచ్చారు, అదాని గారితో ఈ విధంగా ఒప్పందం చేసుకున్నాం, రాష్ట్ర సంపద, రాష్ట్రానికి సంబంధించినటువంటి సంపదను అభివృద్ధి చేయవలసి సంపదను సృష్టించాలనే అనే అంశం మీరు పక్కన పెట్టి మీ యొక్క సంపదను సృష్టించుకోవడానికే ప్రయత్నాలు మంత్రులను, ఎమ్మెల్యేలను, కార్యకర్తలను, సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి పిఏలను, సలహాదారులను, వీళ్ళు ఏం సలహా చెప్తారో ఎవరికి ప్రజలకి ఏం అర్థం కాదు. డబ్బులు మాత్రం వేయడం జరిగింది. ఈ ఒక ఆయన ఇంకో సలహాదారుడు, ఇంకొకడు ఇంకొకడు ఇంకొక ఆయన ఉంటాడు అడ్వకేట్, ఆయన ఏం సలహా ఇస్తాడో ఎవరికి అర్థం కాదు. తిక్క తిక్కగా ప్రెస్ మీట్ ఆయనే పెడతాడు హైదరాబాద్లో, ఢిల్లీలో, ఇది తప్పు అది తప్పు అని. ఎవడిచ్చాడయా మీకు? ప్రజలు అధికారం ఐదు సంవత్సరాల పరిపాలన చేయమని మీరు చెప్తే ప్రజలను కాల్చక తిన్నారు ఐదు సంవత్సరాల్లో. ఏ విధంగా కాల్చక తిన్నారు? కేసులు పెట్టడం, లోపలేయడం. ఇప్పుడు అదే పని వీళ్ళు చేస్తూ ఉంటే మీకు బాధ అనిపిస్తుంది, నిన్ను కూడా లోపలేస్తారు కంపల్సరీగా. నిన్ను ఒక కానిస్టేబుల్ చాలు నిన్ను లోపలేయడానికి. మీరేదో పెద్ద బుడుంగులని ఏదో ప్రజలు మీకు ఒక్క ఛాన్సు నెత్తిన చేయబెట్టి అవ్వ తాత ఒక్క డబ్బులు ఇస్తా, పెన్షన్ ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్తే మాయలో పడిపోయి ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, కేసీఆర్ను నిన్ను. మీరు చేసిన పని ఏంటి? మీ సంపదను సృష్టించుకొని ఈ అదానీ లాంటి వాళ్ళను అడ్డం పెట్టుకొని మీరు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గంగ గంగవరం పోర్టును మీ యొక్క వాటాను ఎందుకు అమ్ముతారు? మీకు అమ్మే రైట్ ఎవడిచ్చాడు? ప్రజలు ఇచ్చారా?
అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆస్తి, అలాంటిది అమ్మినావు. అదే కాదు, నీ ఇష్టం వచ్చినట్టు ఇసుక పాలసీలు ఇప్పుడు చెప్పాము మేము. ఇసుక పాలసీలో బీద వాళ్ళకు ఫ్రీగా ఇవ్వాలి, అదేవిధంగా పారదర్శకంగా జరగాలని చెప్పి మేము అంతలకలా చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. కొన్ని దగ్గర కొన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఇసుక రీచుల్లో. ఇసుక రీచులకు గవర్నమెంటే టెండర్లు నిర్వహించి ఆ టెండర్ల ద్వారా ఇసుక ఇస్తుంది. నువ్వేం చేసావు? ఒకటే హోల్సేల్ టెండర్ అమ్ముకున్నావు జేపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు. ఆ వాళ్ళ పేరు మీద మీరే దొంగ బిల్లులు పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడం వాస్తవం కాదా అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క అయ్యా చంద్రబాబు నాయుడు అంటున్నావు, మీ తండ్రి వయస్సు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని రాజకీయ విమర్శలు ఎన్నైనా చేసుకోవచ్చు, వ్యక్తిగత విమర్శలు చేయకూడదు. చేసిన తప్పులను ఈ విధంగా ఎందుకు చేయాల్సింది వచ్చింది, రాష్ట్ర ఖజానాకు ఎంత గండిపడ్డది, భవిష్యత్తులో నీవు భవిష్యత్తులో వచ్చే ఆదాయం మీద అప్పు తీసుకున్న వ్యక్తివి నీవు కాదా? దీనికి ఎవడు సలహా చెప్పినా వినలేదు. అందుకోసం ఇప్పుడు నిన్ను ఎవడు కాపాడేవాడు లేదు. బీజేపీ అనేటువంటి సెంట్రల్లో మీకు వాల్యూ లేకుండా పోయింది. అదేవిధంగా రాష్ట్రంలో అపోజిషన్ వచ్చింది. అపోజిషన్ వచ్చినా దమ్మున్నటువంటి వ్యక్తిలాగా మీరు గతంలో చేశారు. అధికారం రాకున్నప్పుడు దమ్మున్న వ్యక్తిగా చాలా చెప్పడం జరిగింది. అధికారం వస్తున్న తర్వాత అదంతా మాయ, మంత్రం, మోసం అనేది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి అక్కడ ఇచ్చాపురం నుంచి ఇక్కడ హిందూపూర్ వరకు ఈ మూడు రాజధానులను పెట్టి ప్యాలెస్లు కట్టుకొని ఎన్నో రకాలైనటువంటి పనులు మీరు ప్రభుత్వ ధనంతో దుర్వినియోగం చేశారు. కాబట్టి దానికంతకు ప్రాసిక్యూట్ చేసేదానికి కోర్టులు ఉన్నాయి, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ పర్మిషన్స్ గవర్నర్ గారు ఇచ్చారు. ఇక్కడ కేసీఆర్కు కేసీఆర్ను కానీ కేటీఆర్ను కానీ అరెస్ట్ చేయడానికి కానీ ప్రాసిక్యూట్ చేయడం కానీ గవర్నరు పర్మిషన్ ఇవ్వలేదు. అక్కడ చంద్రబాబు నాయుడు కే బీజేపీతో అలయన్స్ కాబట్టి ఇమ్మీడియట్ ఇచ్చారు. ఇక్కడ తెలంగాణలో రాలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ప్రజాపాలనలో వీళ్ళు సంబరాలు చేసుకోవడం తెలంగాణలో, అదేవిధంగా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళని అరెస్ట్ చేస్తే బహిరంగంగా వ్యతిరేకత వచ్చి మనకు ఓట్లు రావు అనేటువంటి ఓట్ల రాజకీయం కూడా కాంగ్రెస్ చేస్తూ ఉంది. ముఖ్యంగా కంట్రోల్ ఉంది కాబట్టి వన్ ఇయర్లో వీళ్ళు సాధించినటువంటి అన్నీ కూడా చెప్పబోతున్నారు. ఇప్పుడు ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్లు అన్నీ ఇచ్చారు. ఇక్కడ రకరకాలైనటువంటి విషయాల మీద మనం చర్చించుకుంటే గతంలో జరిగినటివి, జరగబోయేది ఇద్దరిని కూడా వీళ్ళను ప్రాసిక్యూట్ చేసి కోర్టులో ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి దాదాపు పది సంవత్సరాలు, నువ్వు ఐదు సంవత్సరాలు ఇద్దరిని కూడా ఈ యొక్క ఈడీ, సిబిఐ, అదేవిధంగా IT మొత్తం వీళ్ళ కంపెనీసు బినామీలు ఏమేమి ఉన్నాయని అన్ని దాంట్లో మీద దర్యాప్తు చేసి అవన్నీ కూడా డబ్బులు ప్రజా డబ్బులే కాబట్టి జప్తు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కేంద్ర ప్రభుత్వాన్ని. కే కేంద్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోసి చెప్పవలసినటువంటి కేంద్ర ప్రభుత్వం అప్పట్లో ఐదు సంవత్సరాలు మీకు ఏది చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే మీరు అలయన్స్ ఉన్నారు రాజ్యసభలో, మీకు మీతో వాళ్ళకు అవసరం. ఇప్పుడు మీతో ఎవ్వరికీ అవసరం లేదు, బీజేపీ వాళ్ళకి అస్సలే అవసరం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి అలయన్స్ ఏదైతే బీజేపీ, అదేవిధంగా టీడీపీ, జనసేన, వీళ్ళ ముగ్గురిని మీరు ప్రతి వాళ్ళను చట్ట పరిధిలో పనిచేయాలని, చట్టం ఏది చెప్తుందో అదేవిధంగా ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి కూడా చాలామంది విజ్ఞప్తి చెప్తున్నారు. ఇప్పుడు మీ టీడీపీ ఇప్పుడు ఒక అంశం మీద ఈ పోస్ట్ పెడితే వాళ్ళను అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు, నోటీసులు ఇచ్చి గత పాలకులు ఏ విధంగా చేస్తారో వీళ్ళు కూడా అదే చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అది కాదు, ఫార్టీ వన్ సిఆర్పి ఇచ్చి కోర్టులోనే ఈ వాదనలు చేయాలి. పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి కొట్టడం ఆ రూల్ ఆఫ్ లాకు విరుద్ధం. మ్యాన్ హోల్డింగ్ చేయడం అనేది పోలీసు వాళ్ళకు ఎవడు రైట్ ఇవ్వలేదు. హ్యూమన్ రైట్స్, అదేవిధంగా ప్రజలు, ప్రతిపక్ష నాయకులు, ముఖ్యమంత్రులు చెప్పిన ఎవరికి కూడా కొట్టు అనేటువంటి అధికారం పోలీసు వాళ్ళకు వాళ్ళ చేతిలో పెట్టుకొని చేపడం కరెక్ట్ కాదనేటువంటి అంశం చెప్తూ, ఆర్జీవీని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అంటే ఆయన కోసం గాలిస్తున్నారు. అది చిన్న పోస్ట్ తప్ప వేరే కాదు. మీకు రాజకీయ ఒత్తిళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి. ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా అని చెప్పి ఒక సినిమా డైరెక్టర్ను, నిర్మాతను, అన్ని రకాలుగా కథలు రాసుకున్నటువంటి ఆర్జీవీని చిన్న ఎవడో ఒక టీడీపీ కార్యకర్త ఏదో ఊర్లో కంప్లైంట్ ఇస్తే నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయడం, గాలింపు చర్యలు, వృధా అయినటువంటి డబ్బులను, ప్రజల యొక్క డబ్బులను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతా ఉన్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు టీడీపీకి. కాబట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా గతంలో చేశారని చెప్పి మీరు మీరు చేస్తున్నారని ఆయన విమర్శలు తప్ప, ఈ దీన్ని ఎక్కడో ప్రకాశం జిల్లాలో చిన్నది కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు హైదరాబాద్ అంతా గాలిస్తూ ఆ టీఏలు డిఏలు ఎవడిస్తాడు? ఇదంతా ప్రభుత్వం గమనించాలని, ఇలాంటి అంశాలను అసెంబ్లీలో ఫోకస్ చేయాలని చెప్పి స్పీకర్గా ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్గా త్రిబుల్ ఆర్ గారు త్రిబుల్ ఆర్ గారు రచ్చబండతో ఏకి పారేసినటువంటి తమ పార్టీని, ప్రజల యొక్క సమస్యలు చెప్పినటువంటి వ్యక్తి ఇదే సమస్యలను మేము చెప్తున్నాం. నమస్తే, thank you very much.